గుడ్ ఈవినింగ్ అండి.
Good evening sir.
ఆ, రైతు సోదరులందరూ శుభ సాయంత్రం. ఈరోజు ఇక్కడ మనకు ఇరవై మూడో తారీఖు రోజు చెకింగ్ రావడం జరిగింది మన రైతు పొలానికి. మన ఆర్గానిక్ ప్రొడక్ట్స్ అనేది రైతు వాడినారు కానీ మన రైతు మాటలు తెలుసుకుందాం. నమస్తే అన్న.
నమస్తే సార్.
అన్న మీ పేరన్నా?
నా పేరు నరసన్ సార్, రాయమందోటి మాది, పెద్దకడబూరు మండలం,
ఏ- ఓకే, పెద్ద కడూరు మండలం, కర్నూలు జిల్లా.
కర్నూలు జిల్లా.
ఓకే, మీరు మన ప్రొడక్ట్స్ ఏం వాడినారు మన తోటకి?
రాజారాణి వాడినాం సార్ ఫస్ట్ ప్రోడక్ట్స్.
ఓకే,
ఉల్లిగడ్డ మొత్తం పండుకునింది. రాజారాణి కొట్టిన తర్వాత బాగా కొవ్వులు నీట్గా ఉన్నాయి సార్.
బాగా నీట్గా వచ్చేసింది కదా,
బాగా నీట్గా వచ్చింది. నల్లి గిల్లి మొత్తం పోయింది సార్. గ్రోతింగ్ బాగా వచ్చింది సార్. కొవ్వులు స్టడీగా ఉన్నాయి.
స్టడీ అయింది. దాంతోపాటు హూమి గ్రానల్స్ కూడా వేసినారు కదా?
భూమి గ్రానువల్స్ కూడా వేసినాం సార్ గట్టి మందులకి.
ఓకే ఓకే,
బాగా షేరింగ్ గట్ట లావు ఊరింది సార్, బాగా ఊరింది సార్.
బాగా ఊరింది కదా. ఒకసారి సేమ్ చూపించండి అన్న.
చూడండి సార్, బాగుంది సార్ చేను.
ఇక్కడ రైతులు గమనించినట్లయితే ఇక్కడ మనకు కొవ్వులన్నీ కూడా ఫస్ట్ కొట్టడానికి ముందు ఎక్కువ పండుకోండి, ఇప్పుడు బాగా నీట్గా స్టడీ వచ్చేసినాయి కదా.
పువ్వులు కూడా పండుకునింది కన్నీగా స్టడీ మూడు ఉన్నాయి సార్. ఇప్పుడు చేయండి సార్,
ఉమ్. ఇక్కడ అన్ని కొవ్వులు కూడా బాగా స్టడీ అయినాయి మనకు.
పువ్వులు కూడా బాగా స్టడీ ఉన్నాయి సార్.
ఓకే ఓకే, మీకైతే బాగా వచ్చింది కదా.
గడ్డ కూడా చేంజ్ బాగా వచ్చింది సార్ చేంజింగ్.
ఓకే అండి, ఓకే అండి, thank you అన్న.